ఎక్కడ చెరువు భూములు కనబడితే అక్కడ పాగా వేశారు. చెరువులనే దిగమింగారు. కబ్జాదారులకు అధికారుల అండదండలుండడంతో మరింత రెచ్చిపోయారు. నగరంతో పాటు శివారు ప్రాంతాల్లో ఉన్న చెరువులు కూడా కబ్జాకు గురై బక్కచిక్కిపోతున్నాయి. హైదరాబాద్ లో లాగా కరీంనగర్ లో కూడా హైడ్రా లాంటి ఆపరేషన్స్ ప్రారంభించాలని స్థానికులు కోరుతున్నారు.
కరీంనగర్లో ఇరవై ఏళ్లుగా రియల్ ఎస్టేట్ వ్యాపారం జోరందుకుంది. ఇక్కడి భూముల ధరలకు రెక్కలొచ్చాయి. నగరంతో పాటు శివారు ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం దూకుడుగా సాగుతోంది. ఈ క్రమంలో బడా బాబులు, అప్పుడు అధికారంలో ఉన్న కొందరు నేతల చూపు చెరువులపై పడింది. ఒక్కటి కాదు, రెండు కాదు, నగరంలో ఉన్న అన్ని చెరువులను చెరపట్టారు. ఫలితంగా వర్షాలు కురిసినప్పుడు చెరువుల్లోకి చేరాల్సిన నీరు ఇళ్లలోకి వస్తోంది. ప్రతిసారి లోతట్టు ప్రాంతాలు నీట మునుగుతున్నాయి. కరీంనగర్లో సెంటర్లో ఉన్న కిసాన్ నగర్ చెరువును కబ్జాదారులు సగానికి సగం ఆక్రమించుకున్నారు. ఒకప్పుడు నలభై ఆరు ఎకరాలున్న ఈ చెరువు ఇప్పుడు ఇరవై ఎకరాలకే పరిమితమైంది. ఇంకొన్నాళ్లు ఇలాగే వదిలేస్తే ఆ కాస్త చెరువు కూడా మాయమయ్యే ప్రమాదముంది.
భూమి రేట్లు అధికంగా పెరగడం వలన అందరి దృష్టి చెరువుల మీద పడ్డది. ఎందుకంటే చెరువులకు కాపాడేవారు ఎవరు లేరు. దాని పక్కన నెంబర్లు ఇప్పుడు ఉదాహరణ తొంభై ఆరు సర్వే నెంబరు నలభై ఆరు ఎకరాల భూమి జక్కప్ప చెరువు ఉంది. దాని మీద తొంభై ఆరు బై వన్, తొంభై ఆరు బై టూ, తొంభై ఆరు బై త్రీ అని చెప్పేసి తొంభై ఆరు బై పద్దాకా వేసి ఆ రెవెన్యూ వారు కూడా శిఖం భూమిని ఎలాంటి రిజిస్ట్రేషన్ చేయకూడదని నిబంధన ఉన్నా కూడా వాటిని దొంగ పట్టాలు నెంబర్లు వేసి అందరికీ ల్యాండ్ గ్రాబర్లకు అందరికీ సపోర్ట్ చేయడం వలన ఈ ల్యాండ్ చెరువుల అధికారుల పాత్ర లేనంటే ఎలాంటి జరగదు.
అంటే ఇందులో ఖచ్చితంగా అధికారుల పాత్ర ఉందని చెప్తున్నారు.
ఖచ్చితంగా అధికారుల పాత్ర ఉంది.
ఓకే.
ఈ చెరువుల మీద పట్టించుకోవాలని నాదులు లేకపోవడం సరికి ఇంకా అధికారులు ఈ వీళ్ళ రేట్లు కూడా గుంటకు పది నుంచి పదిహేను లక్షల రూపాయలు అయ్యేసరికి కబ్జా చేయడం జరుగుతుంది.
మరో ప్రధానమైన చెరువు గోపాల్ చెరువు. విస్తీర్ణం కూడా ఇరవై ఎనిమిది ఎకరాల పది గుంటలుండేది. ఈ చెరువు మొత్తాన్నే కబ్జా చేశారు. ఈ కబ్జా పర్వంలో అన్ని పార్టీలకు చెందిన నేతలకు భాగస్వామ్యం ఉంది. అధికారులు కూడా అక్రమ పట్టాలు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయడానికి దోహదపడ్డారు.
కరీంనగర్ చుట్టుపక్కల ఉండడం వలన ఇక్కడ భూమి రేట్లు బాగా అధికంగా ఉండడం వలన ఈ చెరువులన్నీ కబ్జాలకు గురవుతున్నాయి. ముఖ్యంగా బైపాస్ ఫ్లైఓవర్ పక్కన రోడ్డుకు ఆనుకొని గోపాల్ చెరువు అనేది ఇరవై ఎనిమిది ఎకరాల పది గుంటల విస్తీర్ణంలో ఉండేది. మా గ్రామానికి సంబంధించి మేము సమాచార హక్కు చట్టం ద్వారా గ్రామ నక్ష తీస్తే అందులో గోపాల్ చెరువు అనేది ఇరవై ఎనిమిది ఎకరాల పది గుంటల భూమి అందులో ఉంది. ప్రస్తుతం అయితే అక్కడ చెరువు ఏం కనబడట్లేదు, మరి మొత్తం ఆక్యుపై అయిపోయింది.
రాయకుంట చెరువు విస్తీర్ణం తొమ్మిది ఎకరాల ఇరవై గుంటలు. ఇందులో బీఆర్ఎస్ కి చెందిన ముఖ్య నేత, ప్రైవేటు విద్యా సంస్థల అధినేత మూడు ఎకరాల భూమిని కబ్జా చేశారన్న ఆరోపణలున్నాయి. గతంలో విచారణలో కూడా ఈ విషయం తేలింది. అయినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదని స్థానికులు విమర్శిస్తున్నారు. అలాగే సీతారాంపూర్లో కూడా ఆరు ఎకరాలున్న పాలసముద్రం చెరువు ఐదు ఎకరాల కబ్జాకి గురైంది. మిగిలిన ఎకరం చెరువును కూడా మింగేయటానికి యత్నాలు జరుగుతున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ ఇరవై ఒకటో డివిజన్ సీతారాంపూర్లో ట్వంటీ సిక్స్ సర్వే నెంబర్లో ఆరు ఎకరాల ఆరు గుంటలు ఉండాల్సింది, కానీ ఇప్పుడు మొత్తం కబ్జాకు గురైపోయింది. స్థానిక ప్రజాప్రతినిధులు ఇక్కడ ఇక్కడ ఉన్నవాళ్ళు గత పదేళ్ళుగా దీని మీద మేము ఫిర్యాదులు చేస్తున్నా కూడా ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ కోణంలో కబ్జాలు జరిగినో మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీనిపై ఇప్పటివరకు అనేక అనేక సార్లు మేము ఫిర్యాదులు చేసినా కూడా ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇక్కడ యథేచ్ఛగా బిల్డింగ్లు కూడా కట్టిర్రు. ఇక్కడ మహిళా భవన్ అన్న పేరుతో బిల్డింగ్ కట్టిర్రు, వేరే వాళ్ళ వేరే వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిర్రు. ఇంకోటి ఇక్కడ చెరువు ఉండే, ఈ చెరువు మన ఊరికి ఆధారం లెక్కుండే ఒకప్పుడు తాగునీటి కోసం అని చెప్పి, ఇది కూడా ఇప్పుడు మొత్తం కబ్జా అయిపోయింది. ఇప్పుడు ఎకరం జాగా కూడా చూస్తే ఎకరం జాగా కూడా లేదు.
ఇరవై ఒకటి డివిజన్ సీతారాంపూర్లోని ఈ ఇరవై ఆరు సర్వే నెంబర్ పాలసముద్రం కుంట అంటారు. ఈ కుంటను ఈ మొత్తం వేస్టేజ్ తోటి డిస్మెంటల్ తోటి నింపి నింపే వరకు ఆ పట్టా పట్టా ల్యాండ్స్లకు మొత్తం నీళ్ళు వస్తున్నాయి. మాకు ఇండ్లలో కూడా నీరు వస్తున్నాయి ఈ భారీ వర్షాలు ఉన్న ఉన్నప్పుడు. కాకపోతే దీనికి అధికారులు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా వాళ్ళు పట్టించుకుని లేదు. ప్రజలందరూ భయభ్రాంతులకు గురవుతున్నారు. కావున అధికారులు వెంటనే చర్యలు తీసుకొని ఈ చెరువును ఎకరమే మిగిలింది, ఆ ఆరు ఎకరాలకు ఎకరమే మిగిలింది, ఈ ఎకరాన్నైనా కాపాడాల్సిందిగా మేము అధికారులను కోరుతున్నాం.
కేవలం ఈ మూడు నాలుగు చెరువులే కాదు, కరీంనగర్లో ఉన్న అన్ని చెరువుల్లో భవనాలు నిర్మించారు. కనీసం ఉన్న చెరువులను కూడా కాపాడుకోకపోతే భవిష్యత్తులో కరీంనగర్ మొత్తం లోతట్టు ప్రాంతంగా మారిపోనున్నది.
కరీంనగర్లో ఉన్న ప్రతి ఒక్క చెరువులు కబ్జా గురవుతున్నాయి ఇప్పుడున్న వ్యవస్థల. సీతారాంపూర్ ట్వంటీ వన్ డివిజన్లో ఇరవై ఆరు సర్వే నెంబర్లో ఆల్రెడీ ఆరు ఎకరాలు కబ్జా గురైంది. ఒక ఎకరం మాత్రం ఉంది. ఆ ఎకరం కాపాడుకోవాలని మేము అనుకుంటున్నాం సీతారాంపూర్ ప్రజలం. ఇప్పుడు మేము ఫైట్ చేసేది ఆ ఎకరం కోసం. ఎందుకంటే ఏదైనా కట్టుకోవచ్చు, లేకుంటే గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్ దాన్ని సేఫ్ సైడ్లో ఉంచాలి, లేకుంటే అది కూడా కబ్జాకు గురవుతుంది.
హైదరాబాద్లో ఎలాగైతే హైడ్రా ఆపరేషన్స్ నిర్వహిస్తున్నారో కరీంనగర్లో కూడా అలాంటి ఆపరేషన్స్ వీలైనంత త్వరగా చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు. లేని పక్షంలో చెరువన్నదే కనిపించదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
హైదరాబాద్లో చెరువులు, కుంటలు, రోడ్లను కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టిన వాళ్ళ మీద చర్య తీసుకోవడానికి హైడ్రా లాంటి వ్యవస్థను ఏర్పాటు చేసింది. అలాంటి వ్యవస్థను కరీంనగర్ జిల్లాలో కూడా ఏర్పాటు చేయాలి. దీనికి సంబంధించి కరీంనగర్ పట్టణంలో ముఖ్యంగా ఇక్కడ గతంలో చాలా వరకు చెరువులు ఉండే. ఈ మనం చూస్తున్న ఈ అంబేద్కర్ స్టేడియం కానీ ఈ బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో కూడా పురా గతంలో చెరువు ఉండేనే పరిస్థితి. అలాంటిది ఇక్కడ నిర్మాణాలు పెరిగిపోయినాయి. కరీంనగర్ సిటీ విస్తరణ పూర్తిగా బొమ్మకల్ లాంటి ప్రాంతం వరకు విస్తరించకపోయింది. అక్కడి ప్రాంతంలో కూడా చెరువులు ఉన్నాయి. ఈ మానేరు వంతెనకు సంబంధించి అక్కడ బఫర్ జోన్ అని అక్కడ కూడా నిర్మాణాలకు విచ్చలవిడిగా అనుమతులు ఇచ్చి ఆ నీటి వనరులను పూర్తిగా తొలగించి కట్టడాలను ఏర్పాటు చేసే పరిస్థితి వచ్చింది.
గత పదేండ్లలో కబ్జాదారులు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొచ్చారు. ముఖ్యంగా ప్రభుత్వం భూమి, చెరువుల భూములనే టార్గెట్ చేస్తూ ఒక్కొక్కటిగా దిగమింగుతున్నారు. తప్పుడు సర్వే నెంబర్లు వేసి నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి మరీ కబ్జాలకు పాల్పడుతున్నారు. ఎవరికి అనుమానం రాకుండా వేగంగా భవనాలు నిర్మిస్తున్నారు. ఇలాంటి అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకొని ప్రభుత్వం స్థలాలను, చెరువులను కాపాడాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు.
కరీంనగర్లోని చెరువులు కబ్జాకు గురవుతున్నాయి. కబ్జాదారులు చెరువులను మింగేస్తున్నారు. భారీ వర్షాలు కురిసినప్పుడు లోతట్టు ప్రాంత ప్రజలు బిక్కుబిక్కుమని జీవిస్తున్నారు. పేదవాళ్ళకి పది గజాల స్థలం ఇవ్వాలంటే అధికారులు ముప్పతిప్పలు పెడుతున్నారు. అదే బడాబాబులకైతే పట్టాలు ఇచ్చి ఈ కబ్జాను ప్రోత్సహిస్తున్నారు. ఇప్పటికైతే ప్రభుత్వం స్పందించి ఈ చెరువులో కబ్జా గురైన భూములను పరిరక్షించి పర్యావరణాన్ని కాపాడాలని కోరుతున్నాయి స్వచ్ఛంద సంస్థలు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV nine Karimnagar.